ఇప్పుడు టూ సైడ్ బోర్డర్స్ చూపిస్తూ విత్ ప్లెయిన్లో బోర్డర్స్ ఉంటుంది. శారీ అంతా కూడా bandhani prints with shibori print design వస్తుంది. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో sari length five point five zero meters ఉంటుంది. హ్యాండ్లూమ్స్ వాట్సాప్ మీకు వాట్సాప్ వెరిఫైడ్ గ్రూప్స్ అండి. Group and Bhavana handlooms group మీకు వాట్సాప్ కూడా వెరిఫైడ్, మీకు బ్లూ బ్యాడ్జ్ కూడా కనిపిస్తుంది. చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కొంచెం డౌట్ పడుతూ ఉంటారు. సో అందుకే మీకు ఒకసారి మీరు చెక్ చేయొచ్చు order. With one side border hand block designs, bandhani print, మీకు ప్రింట్ అంతా కూడా bandhani printed with bottom border వచ్చేది మాత్రం డీర్ డిజైన్తో హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. ఇది ఫోర్త్ డిజైన్ అండి. వీడియోలో చూడండి, బాందిని ప్రింట్స్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మన వెబ్సైట్లో భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ ఉంటుందండి, W W dot Bhavana handlooms dot in. ప్రతిరోజు డీల్ ఆఫ్ the day ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఈరోజు కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీరు చెక్ చేయొచ్చు. ఈ శారీ అయితే మీకు చాలా ప్రైస్ రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం. ప్రతిరోజు ఇలాగనే మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి ఒక ప్రోడక్ట్ మీకు వెబ్సైట్లో ఉంటుంది. మీరు డైలీ చెక్ చేస్తూ వెబ్సైట్లో ఆర్ మీరు గ్రూప్లో జాయిన్ అయినా మీకు వెబ్ వెబ్సైట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఓన్లీ వెబ్సైట్ ఆర్డర్స్కి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ ఈరోజు వీడియోలో అయితే బాందిని ప్రింటెడ్ శారీస్ చూపిపోతున్నాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా బాందిని ప్రింటెడ్ డిజైన్స్. మీరు ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్లో ప్రింటెడ్ శారీస్లో బాందిని ప్రింట్ ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంటాయి శారీస్. ఈ బాందిని ప్రింట్లోనే మీకు కాంబినేషన్స్ డిఫరెంట్గా వీడియోలో చూపిపోతున్నాను. ఈ శారీ చూడండి, మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది. మీకు టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ వచ్చి శారీ అంతా క్లాసిక్ ఎల్లో కలర్తో మీకు శారీలో చూస్తే బాందిని ప్రింట్ డిజైన్తో పాటు ప్యాచ్ వర్క్ కాంబినేషన్ కూడా ఉంటుంది. ఇది మీకు చాలా బాగుంటుంది. అంటే మీకు ప్యాచ్ వర్క్ మీరు చూసుంటారు, మనం కూడా లాస్ట్ టైం వీడియోస్ చేశాము. బట్ బాందిని ప్రింట్లో రావడం మీకు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్లోనే ఉంటుందండి. మీకు ఎక్కువ అడుగుతున్నారని బా బాందిని ప్రింట్స్లో కూడా ఈ మోడల్స్ చూపిస్తున్నాము. బ్లౌజెస్ యాజ్ టీజ్గా మీకు బార్డర్ కాంబినేషన్ ఉంటుంది. పైచింగ్ ఏదైతే ఉంటుందో వన్ మీటర్ ఇలాగా. వీటి price seven twenty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ చాక్లెట్ కలర్ వచ్చింది విత్ బోర్డర్స్, టూ బోర్డర్స్. ఈ శారీలో కూడా మీకు బాందిని ప్రింట్తో పాటు ప్యాచ్ వర్క్ డిజైన్ కూడా వస్తుంది. అండ్ ఈ శారీస్కి మీకు వచ్చే blouses eighty centimetres blouse, as టీజ్గా మీకు బార్డర్ కాంబినేషన్లో బ్లౌజెస్ వస్తాయి. ప్రింటెడ్ శారీస్ అంటే మీకు ప్రతి శారీ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్ ఉంటాయండి.
అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా మన వాట్స్ వాట్సాప్ మీ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. వాట్సాప్ ఛానల్లో కూడా మీకు అప్డేట్ అయ్యి అయ్యి ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా. మీరు డైరెక్ట్గా వాట్సాప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేస్తూ మీకు ఎప్పుడు శారీస్ నచ్చాయనుకుంటారో వెంటనే వాట్సాప్ నుంచి కూడా మీరు శారీస్ అనేవి ఆర్డర్ చేయొచ్చు. సో గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఇప్పుడే డిస్క్రిప్షన్లో లింక్ చెక్ చేసి మీరు అక్కడి నుంచి జాయిన్ అవ్వచ్చు. అండ్ పైచింగ్ ఈ శారీకి ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్ వాట్సాప్ మీకు వాట్సాప్ వెరిఫైడ్ గ్రూప్స్ అండి. Group and Bhavana handlooms group మీకు వాట్సాప్ కూడా వెరిఫైడ్, మీకు బ్లూ బ్యాడ్జ్ కూడా కనిపిస్తుంది. చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కొంచెం డౌట్ పడుతూ ఉంటారు. సో అందుకే మీకు ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కూడా బ్లూ బ్యాడ్జ్ ఉంటుంది భావన హ్యాండ్లూమ్స్కి. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో మీకు రెడ్ కలర్లో డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ఇవి bandhani printed with patch work designs ఇవి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగా. శారీస్ మాత్రం ఇవి చాలా బాగున్నాయండి, మిస్ కాకండి. వీటి ప్రైస్ వచ్చేసి seven twenty free shipping. And ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్ స్మాల్ బాందిని ప్రింట్స్లో with one side border combination చూపిపోతున్నాను. So one side border కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, అది కూడా స్మాల్ పోల్కా డాట్స్ తోటి. సో చూడండి శారీ ఎంత బాగుందో, విత్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇవి కూడా కలర్స్ బాగుంటాయి. మెయిన్గా మీకు లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, కలర్స్ కూడా మీకు పోవడం అంటూ ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుందండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్స్. పైచింగ్ వన్ మీటర్ ఇలాగా. వీటి price seven twenty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ జస్ట్ వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో పంపించి అక్కడ నుంచి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయొచ్చు. మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందు ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా క్లాత్ గురించి ఆర్ మీకు షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్ డీటెయిల్స్ ఇలా ఎనీ డౌట్స్ ఉన్నా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీకు వాట్సాప్లో మెసేజ్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుందండి. అండ్ ఇలా వస్తుంది పళ్ళు. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మనం ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాము. బట్ ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్స్ ఇచ్చి వెళ్తారు. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, వెబ్సైట్లో deal of the day offer మాత్రం ప్రతిరోజు చెక్ చేయడం మిస్ కావద్దు. Deal of the day product ప్రతిరోజు మీకు ఉంటుంది వెబ్సైట్లో. అండ్ ఫెస్టివల్ సీజన్స్లో కూడా వెబ్సైట్లో మీకు స్పెషల్ ఆఫర్స్ వస్తున్నాయండి. ప్రజెంట్ మనకి వినాయక చవితి ఫెస్టివల్ కూడా ఉంది. ఇలాగ అకేషన్స్ ఫెస్టివల్స్లో మీకు ఆఫర్స్ ఉంటాయి. అండ్ ప్రతిరోజు డీల్ ఆఫ్ the day అయితే మీరు వెబ్సైట్లో చూడొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇందులోనే లాస్ట్ కలర్ చూడండి, వన్ సైడ్ బోర్డర్స్ కదా ఇవి. మీకు బాటమ్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వచ్చింది. And blouses eighty centimetres blouses. And వీటికి పైట్ చెంగు చూస్తే ఇలాగా. Saree prices seven twenty free shipping. And bandhani ప్రింట్స్లోనే ఇప్పుడు మీకు చూపిస్తున్న మరొక డిజైన్స్. మీకు ఫస్ట్ చూపించినవి patch works, second one side borders, ఇప్పుడు టూ సైడ్ బోర్డర్స్ చూపిస్తూ విత్ ప్లెయిన్లో బోర్డర్స్ ఉంటుంది. శారీ అంతా కూడా bandhani prints with shibori print design వస్తుంది. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో saree length five point five zero meters ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కూడా వీటికి ఇలా వస్తుంది కాంబినేషన్, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు వన్ మీటర్ ఇలా వస్తుంది. వీటి price six double nine rupees free shipping. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా కూడా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్లో మీరు చెక్ చేయొచ్చు. మన షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ గూగుల్ మ్యాప్స్ లింక్తో సహా మీకు డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చెక్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎనీ డీటెయిల్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాము. అండ్ ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ కూడా మీకు ఇస్తామండి. హోల్సేల్ రేట్స్ ఇంకా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. మీకు బల్క్లో ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్కి శారీస్ ఇంటి దగ్గర సేల్స్ చేస్తూ ఉంటారో మీకు తక్కువ ప్రైజెస్కి హోల్సేల్ రేట్స్ కూడా మేము సప్లై చేస్తాం. జస్ట్ వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, ఇది డార్క్ కలర్ అండి. ఒకవేళ మీరు వీడియోలో చూపించే డిజైన్స్ క్లియర్గా అర్థం కాకపోయినా మీరు వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేయమంటే వెంటనే కలెక్షన్స్ అన్నీ షేర్ షేర్ చేస్తామండి. క్లియర్గా ఫొటోస్లో మీరు కలర్స్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని ఆల్ ఆర్డర్ ఆల్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఏదైతే bandhani shibori print with two side plain border వచ్చిందో వీటిలో లాస్ట్ కలర్. ఇవి ఆల్ ఓవర్ ఇండియా మీకు సేమ్ ప్రైస్ ఉంటుందండి. సిక్స్ డబల్ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs with one side border hand block designs, bandhani print. మీకు ప్రింట్ అంతా కూడా bandhani printed with bottom border వచ్చేది మాత్రం డీర్ డిజైన్తో హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. ఇది ఫోర్త్ డిజైన్ అండి వీడియోలో. చూడండి, బాందిని ప్రింట్స్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. మీరు మన షాప్కి దగ్గర లొకేషన్స్లో కనుక ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ షాప్ ఒకసారి షాప్ దగ్గరికి రండి. షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు ఏ డిజైన్స్ నచ్చుతాయో షాప్లో నుంచి డైరెక్ట్గా. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు మన వెబ్సైట్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో ఆర్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు చెక్ చేయొచ్చు. లేదా డైరెక్ట్గా మాకు మెసేజ్ చేస్తే కలెక్షన్ షేర్ చేస్తాము, మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. మీరు కాటన్ శారీస్ ఇష్టపడద్దు, కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన అంటే ఖచ్చితంగా మీరు ఒకసారి మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయండి. అండ్ కాటన్లోనే ఉంటుంది మన ప్రొడక్ట్స్ అన్నీ. ఇలా వస్తుంది.
అండ్ చాలామంది పేమెంట్ పేమెంట్ ఆప్షన్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు శారీ నచ్చి పేమెంట్ ఆప్షన్స్ చేయాలి అంటే మాత్రం శా పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులోనే grey with pink colour. So colours మాత్రం వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్ వీడియోలో చాలామందికి నచ్చడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ మిస్ కావద్దండి, డీల్ ఆఫ్ the day ఇప్పుడే చెక్ చేయండి మన వెబ్సైట్లో. డీల్ ఆఫ్ the డేలో మీకు ఒక మోడల్ అనే కాదండి, ప్రతిరోజు మీకు అది గద్వాల్ శారీ అయినా, cotton blouse pieces, dresses, handloom products, printed sarees ఏదైనా సరే ప్రతిరోజు మీరు చెక్ చేస్తూ ఉంటే మీకు ఒక ప్రొడక్ట్ డీల్ ఆఫ్ the డేగా చూపిస్తాం. సో మర్చిపోకండి, వెబ్సైట్లో ఇప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree dark red with light brown shade వచ్చింది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీకు బాందిని ప్రింటెడ్స్ మీరు ఎక్కువగా అడుగుతున్నారని ఈ వీడియోలో ఇవే చూపించాము. వీటి price six double nine rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful bandhani printed designs with four designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.